కోకలు నేనెత్తనుచ్చుదునేవా ఓ అక్క రేణుకా. వద్దురా తమ్మి మల్లయ్య, గొల్లళ్ళు మంచోళ్ళు కాదు తమ్మి, నీకు కట్టవత్తదిరా తమ్ముడు, గొల్లల్ల ఇళ్ళకు పోతున్నావు తమ్మి, వాళ్ళు సత్యవంతులంటే అక్క నీ మాటిన పోతినే అక్కయ్య. ఇరవై మంది కోకలు తీసుకొచ్చి నా ముందడ పోసి గొల్లళ్ళు ఎక్కడక్కడ ఎప్పుడు వెళ్ళిపోయిండ్రో గా కోకల కాడ ఒరిగిండు మల్లయ్య. సవలచ్చ వంద, స్వామి గాచ వంద, దేవదేవిని వంద, దేవుని గొర్రె వంద, వాగుల ఉసుక కెంపున్నది కానీ మందకు ఎంపికము లేదేమ్మా. ఇక వల్ల వల్ల దేవుడు రామల్లయ్యో, వల్ల వల్ల దేవుడు రామల్లయ్యా, జల్ది
వల్ల వల్ల దేవుడు రామల్లయ్యో, వల్ల వల్ల దేవుడు రామల్లయ్య,
అయ్యో వలపోత ఉన్నాడు రామల్లయ్యా,
వలపోత ఉన్నాడు రామల్లయ్యో,
కోకాల మీద వాడేగా దేవుడు,
మీద వాడే నా దేవుడు,
కొంగడన్ని కోకలు రామో దేవుడా,
కొంగరన్ని మొదలు రావో దేవుడా,
నేనెత్తనొచ్చు రా భగవంతుడా,
రా భగవంతుడా,
నా రాత మీద వన్నవాడా ఓ దేవుడా, నేను అందరూ పుట్టలేదా నారాయణ,
రాత మీద వన్నవాడా ఓ దేవుడు, అందరి వల్ల పుట్టలేదా నారాయణ,
నేను కొందరు పెరగలేదా ఓ దేవుడా,
కొందరు లేదా ఓ దేవుడు,
ఎవరు చేయని పాపం అల్లా నేను ఎత్తినా,
ఎవరు పాప వల్ల చేసినా
నేను దేవుళ్ళ దేవుణ్ణి కాకపోతే,
దేవుళ్ళ దేవుణ్ణి కాకపోతే,
నేను నారుల్లా నారుణ్ణి కాకపోతే,
నారుల్ల నారుణ్ణి కాకపోతే,
ఈ కొంగడన్ని కోకలవ్వా ఓ దేవుడా,
దొంగలన్నీ పోతలవ్వా ఓ దేవుడు,
అయ్యో నేనెత్త నొచ్చు రా నారాయణ,
అయ్యో నీరెట్లా నువ్వు నారాయణ,
నేను గొర్రె కాసినోన్ని కాదు ఓ దేవుడా, నేను కొర్ర చూసినోన్ని కాదే నారాయణ,
గొర్రె కాదు ఓ దేవుడు, గొర్రె దోసినోన్ని కాదే నారాయణ,
నాయనార సంగమోడా ఓ దేవుడా,
నాయన సంగవాడా ఓ దేవుడా.
నేను మారు పిల్ల కొరకచ్చి అవ్వలాలా, మారు పిల్ల కొరకచ్చిండు అవ్వలాల, మారు కట్టబడుతున్నాడే అవ్వా.
అరే
దేవుళ్ళ దేవుణ్ణన్నగా పోతి, నరుల్ల నరున్నన్నగాకపోతే, ఒకవేళ కోకలు నుచ్చపోతినా రేపొద్దుగా నచ్చిన గొల్లొల్లు నన్నేమంటారు, నేను ఓడిపోయే కాలం వచ్చే నారాయణ,
ఓడిపోయే కాలం వచ్చే నారాయణ,
ఓడిపోయే కాలం వచ్చే ఓ దేవుడు,
ఓడిపోయే కాలం వచ్చే ఓ దేవుడు,
చిన్నవాడు దేవుడు రా నారాయణ,
చిన్నవాడు దేవుడు రా నారాయణ,
అయ్యో శివలింగదారుడు రా ఓ దేవుడా,
శివలింగదారుడు రా ఓ దేవుడా,
అయ్యో కోకాల మీద వాడే మల్లయ్యరా,
మోకాల మీద వాడే మల్లయ్యరా,
పామరాయ మేడల అమ్మా మేడలమ్మా,
బావనే మేడలమ్మ మేడలమ్మ.
ఓ బాబా మేడలమ్మా, నాదా వద్దు అని అనపోతివి బామా, నీ అహంకారం మాటలు కాదనలేక నేనెత్తినమ్మా. ఆ భగవంతుడు రా రాజు మల్లయ్య కోకల మీద పడి కలకల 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 కోకలు నేనెత్తనుచ్చుదురేవా ఓ అక్క రేణుకా. వద్దురా తమ్మి మల్లయ్య, గొల్లళ్ళు మంచళ్ళు కాదు తమ్మి, నీకు కట్టవత్తదిరా తమ్ముడు, గొల్లల్ల ఇళ్ళకు పోతన్నావు తమ్మి. వాళ్ళు సత్యవంతులంటే అక్క నీ మాటిన పోతినే అక్కయ్య. ఇరవై మంది కోకలు తీసుకొచ్చి నా ముందడ పోసి గొల్లళ్ళు ఎక్కడెక్కడ ఎప్పుడు వెళ్ళిపోయిండ్రో గా కోకల కాడ ఒరిగిండు మల్లయ్య. సవలచ్చ వంద, స్వామి గాజ వంద, దేవదేవిని వంద, దేవుని గొర్రె వంద, వాగుల ఉసుక కెంపున్నది కానీ మందకు ఎంపికము లేదేమ్మా. ఇక మల్ల వల్ల దేవుడు రా మల్లయ్యో, వల్ల వల్ల దేవుడు రా మల్లయ్యా.
వల్ల వల్ల దేవుడు రామల్లయ్యో, వల్ల వల్ల దేవుడు రామల్లయ్య,
అయ్యో వలపోత ఉన్నాడు రా మల్లయ్యా,
వలపోత ఉన్నాడు రామల్లయ్యో,
కోకాల మీద వాడేగా దేవుడు,
మీద వాడే దేవుడు,
కొంగడన్ని కోకలు రామో దేవుడా,
కొంగరన్ని కోతలు రావో దేవుడా,
నేనెత్తనొచ్చు రా భగవంతుడా,
రా భగవంతుడా,
నా రాత మీద వన్నవాడా ఓ దేవుడా,
రాత మీద వన్నవాడా ఓ దేవుడు,
నేను అందరూ పుట్టలేదా నారాయణ,
అందరి వల్ల పుట్టలేదా నారాయణ,
నేను కొందరు పెరగలేదా ఓ దేవుడా,
కొందరు వల్ల పెరగలేదా ఓ దేవుడు,
ఎవరు చేయని పాపం వల్ల నేను ఎత్తినా,
ఎవరు పాప వల్ల ఎత్తినా,
నేను దేవుళ్ళ దేవుణ్ణి కాకపోతే,
దేవుళ్ళ దేవుణ్ణి కాకపోతే,
నేను నారుల్లా నారుణ్ణి కాకపోతే,
నారుల్ల నారుణ్ణి కాకపోతే,
ఈ కొంగడన్ని కోకలవ్వా ఓ దేవుడా,
దొంగలన్నీ కోతలవ్వా ఓ దేవుడా,
అయ్యో నేనెత్తనొచ్చు రా నారాయణ,
మీరెట్లా నొచ్చుదురా నారాయణ,
నేను కొర్ర కాసినోన్ని కాదు ఓ దేవుడా, నేను కొర్ర చూసినోన్ని కాదే నారాయణ,
గొర్రె కాదు ఓ దేవుడా, దొంగ దోసినోని కాదే నారాయణ,
నాయనార సంగమోడా ఓ దేవుడా,
నాయన సంగవాడా ఓ దేవుడా.
నేను మారు పిల్ల కొరకచ్చి అవ్వలాలా, మారు పిల్ల కొరకచ్చిండు అవ్వలాల, మారు కట్టబడుతున్నాడే అవ్వా.
అరే రే
దేవుళ్ళ దేవుణ్ణన్నగా పోతి, నరుల్ల నరున్నన్నగాకపోతే, ఒకవేళ కోకలు నుచ్చపోతినా రేపొద్దుగా వచ్చిన గొల్లొల్లు నన్నేమంటారు, నేను ఓడిపోయే కాలం వచ్చే నారాయణ,
ఓడిపోయే కాలం వచ్చే నారాయణ,
నేను ఓడిపోయే కాలం వచ్చే ఓ దేవుడు,
ఓడిపోయే కాలం వచ్చే ఓ దేవుడు,
చిన్నవాడు దేవుడు రా నారాయణ,
చిన్నవాడు దేవుడు రా నారాయణ,
అయ్యో శివలింగదారుడు రా ఓ దేవుడా,
శివలింగదారుడు రావో దేవుడా,
అయ్యో కోకాల మీద వాడే మల్లయ్యరా,
మోకాల మీద వాడే మల్లయ్యరా,
బావరాయ మేడలమ్మ మేడలమ్మ,
బావరాయ మేడలమ్మ మేడలమ్మ.
ఓ బాబ మేడలమ్మ, నాదా వద్దు అని అనపోతివి బామా, నీ అహంకారం మాటలు కాదనలేక నేనెత్తినమ్మా. ఆ భగవంతుడు రా రాజు మల్లయ్య కోకల మీద పడి కలకల కలకల కలకల.